గత ఐదేళ్ల వైసీపీ పాలనలో స్వేచ్ఛకు సంకెళ్లు వేసి కబ్జాలు, దోపిడీలు, హత్యాకాండలతో ప్రశ్నించిన వారి స్వేచ్ఛను హరించి గూండాయిజాన్ని చలాయించారని, ఈ ఫ్యాన్ పార్టీ పాలనకు భిన్నంగా ఎన్డీఏ కూటమి పాలనలో రాష్ట్రం మొత్తం స్వేచ్ఛాయుతంగా భయానికి చోటులేని స్టేట్గా పాలన కొనసాగిస్తున్నారని టీడీపీ యాదవ నేతలు కూటమి ప్రభుత్వాన్ని కొనియాడారు. ఈ ఫ్యాన్ పార్టీ పాలనకు భిన్నంగా ఎన్డీఏ కూటమి పాలనలో రాష్ట్రం మొత్తం స్వేచ్ఛాయుతంగా భయానికి చోటులేని స్టేట్గా పరిపాలన కొనసాగిస్తోందని అన్నారు. టీడీపీ యాదవ నేతలు అన్న అనితా యాదవ్, శంకర్, శ్రీరాములు, బాల, శేఖర్ యాదవ్లు కూటమి ప్రభుత్వాన్ని కొనియాడారు. tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ, జగనన్న జన్మదినం రోజున మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి తమ సీఎం చంద్రబాబును విమర్శించడంలో అర్థం లేదని ఖండించారు. దేశంలో వైసీపీ ఏ పార్టీ దోచుకోని విధంగా రాష్ట్రాన్ని దోచేసిందని గత వైకాపా పాలన తీరును గుర్తు చేశారు.
ఇప్పుడు నిన్న నిన్న ఎవరైతే మాట్లాడారో కరుణాకర్ రెడ్డి గారు కావచ్చు, వైసీపీ బృందం కావచ్చు, బర్త్డే వేడుకలు జగన్మోహన్ రెడ్డి గారిది వేడుకలు చేశారు. చేయడంలో మంచిదే, వాళ్ళ పార్టీకి వాళ్ళు వచ్చి వేడుకలు చేసుకొని వెళ్తే అందరూ దాన్ని స్వాగతిస్తారు. ఆయన మాట్లాడుతూ అన్నారు, జ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చిన పదహైదు రోజులకే ఢిల్లీకి వచ్చారు, మేము ఇప్పుడు ఘనంగా పార్టీలు చేసుకుంటున్నాం, ఇది మా ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు మూడేండ్లైనా బయట రాలేదు, ఒక పార్టీ కార్యక్రమంలో పాల్గొనలేదు అని చెప్పి ఇలా మాట్లాడారు. ఇది మాకైతే మా బాబు గారిని ఇలా అనడం చాలా బాధేసింది. మీ ప్రభుత్వం వచ్చినప్పుడు ప్రతిపక్షానికి ఒక గౌరవం లేదు, ఎక్కడికక్కడికి అరాచకాలు చేస్తూ ఎవరిని బయట రానియకుండా భయభ్రాంతులకు గురి గురి చేసి అలాంటి ప్రభుత్వం ఇప్పుడు మా టీడీపీ ప్రభుత్వం ఏదైతే అధికారంలోకి వచ్చిందో ప్రతిపక్షానికి ఇవ్వాల్సిన గౌరవం ఇస్తుంది. కాబట్టి ఇప్పుడు మీరు ఈ కళ్యాణ మండపాల్లో బర్త్డే పార్టీలు కావచ్చు, లేదంటే ఢిల్లీకి మీ యాత్రలు కావచ్చు, ఏదైనా ప్రతిపక్షానికి ఇవ్వాల్సిన గౌరవం టీడీపీ ప్రభుత్వం ఎప్పుడూ ఇస్తూనే ఉంటుంది. ఇది గుర్తుపెట్టుకొని మాట్లాడాలి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రపంచంలోనే మొట్టమొదటి వ్యక్తి, మూడున్నర లక్షల కోట్లు ప్రజలకి ఇచ్చారని, అన్ని కోట్లు ఇచ్చిన ఆయన పదకొండు సీట్లకి ఎందుకు పడిపోయారు? ఎక్కడ మా మీలో ఎక్కడ ఈ తప్పులు జరుగుతున్నాయని ఇలాంటివి సమన్వయం చేసుకోండి, కూర్చోండి, చేసుకోండి. అంతేగాని మీరు బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకుంటూ చంద్రబాబు నాయుడు గారిని కావచ్చు, లేదంటే కార్యకర్తల్ని తొత్తులుగా తొత్తులు వీళ్ళు కార్యకర్తలు కాదని ఇలాంటి పదజాలం ఏదైతే ఉందో చాలా మేము పెద్ద ఎత్తున ఖండిస్తున్నాము. ఇదైతే పద్ధతి కాదు. ఇంకా ఇంకోటి ఇంకోటి ఏమన్నారు మాట్లాడుతూ, పొట్టు పోయింది సత్త సత్వ మిగిలింది అని ఓ మాట అన్నారు. పొట్టు ఉంది, గాలికి ఎగురుతా ఉంది, సత్వ మొత్తం పోయింది. కాబట్టే అరవై వేల మెజారిటీతో కూటమి ప్రభుత్వం tirupati లో ఉన్నది. మీరు మెజారిటీ లేకుండా ఇలా బర్త్డే ఫంక్షన్లు చేసుకుంటూ ఇక్కడ ఉన్నారు. ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు. ఎక్కడికక్కడ అభివృద్ధి చేశారు, రోడ్లు వేశారు. ఎలాంటి రోడ్లు వేసాం? రోడ్లు వేసిందైతే tirupati లో అది మర్చిపోదగ్గ విధంగా, కానీ ఎలాంటి నాసిరకం రోడ్లు వేయడం ఏంటి, దాని టీడీఆర్ బాండ్లు ఏంటి, మీరు చేసిన అరాచకాలు ఏంటి అనేది మరిచిపోయి మాట్లాడుతున్నారు. ఇదైతే సబబు కాదు.
వెనకటికి నా కోడి కూయందే తెల్లారదని అన్నాడంట వాడు. అలాగుంది జగన్మోహన్ రెడ్డి ఈరోజు మాట్లాడుతున్న విధానం. ఆయన ప్రభుత్వం ఉంటేనే అభివృద్ధి జరుగుతుందని అరాచకాలకు,అన్యాయాలకు, దోపిడీలకు, దౌర్జన్యాలకు పెట్టింది పేరుగా పరిపాలన గావించిన జగన్మోహన్ రెడ్డి నా పరిపాలనలోనే అభివృద్ధి జరిగింది అని హాస్యాస్పదమైన వ్యాఖ్యలు చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. అభివృద్ధి ఎలా ఉంటుందో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసిన పరిపాలన గురించి తెలుసుకోవాలి ఆయన. ఇప్పుడు వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేపట్టిన వెంటనే ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారనేది ఆలోచించాలి. ప్రతిపక్షానికి ఇచ్చిన విలువలు ఉన్నాయి కాబట్టి ఆ రోజు నువ్వు పాదయాత్ర చేసినావు అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ప్రతిపక్షాలు గౌరవించాలి కాబట్టి ఈరోజు అధికారం ఉన్నప్పటికీ వాళ్ళని ఎటువంటి ఇబ్బందులకు గురి చేయకుండా పరిపాలన వైపు దృష్టి సారించినటువంటి చంద్రబాబు నాయుడు నువ్వు పొగడాలి. కానీ నువ్వేంటయ్యా మాట్లాడేది అర్థం పర్థం లేని.